హాయ్ గాయ్స్, మనం ఇప్పుడు ఒక zomato గర్ల్తో interview చేయబోతున్నప్పుడు మ్యాక్సిమం zomato లో ఎక్కువ బాయ్స్నే చూస్తాం, కానీ డిఫరెంట్గా సిస్టర్ చేస్తున్నారు. నాకైతే చాలా కొత్తగా అనిపించింది.
హాయ్ అండి, నా పేరు మానస.
ఓకే, ఈ zomato ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నేను టూ ఇయర్స్ నుండి చేస్తున్నాను zomato లో.
ఓకే, zomato కాకుండా ఇంకేమైనా చేశారండి మీరు?
నేను వన్ ఇయర్ బ్యాక్ అయితే సిక్స్ మంత్స్ కానిస్టేబుల్గా చేశాను రాజమండ్రిలో.
అవునా?
తర్వాత సోడాఫెక్స్లో కొరియర్గా చేశాను. కానిస్టేబుల్ జాబ్ వదిలేయడానికి కారణం ఏంటంటే మా మదర్కి బ్రెస్ట్ క్యాన్సరు. సో మా మదర్ ఎక్స్పైర్ అవడం వల్ల నేను మా ఆవిడ కోసం నా జాబ్ వదిలేసాను. నేను యాక్చువల్లీ ఆవిడ చూసుకోవడానికి ఎవరు లేక జాబ్ వదిలేసాను.
ఆవిడని చూసుకోవడానికి. ఓకే
సో ఇప్పుడైతే zomato గా చేస్తున్నాను, zomato గర్ల్గా చేస్తున్నాను.
ఓకే, ఇవే కాకుండా ముందు కూడా చాలా జాబులు చేశారన్నారు, ఏమేమి చేశారండి మీరు?
నేను సోడాఫెక్స్లో కొరియర్ కొరియర్లో చేశానండి.
ఓకే,
తర్వాత ఆటో డ్రైవర్ చే ఆటో డ్రైవింగ్ చేశాను.
అవును, మీరు ఆటో డ్రైవ్ చేశారు కదా, అది కూడా చెప్పండి.
అవును, ఆటో డ్రైవర్ అంటే పాలకొల్లు భీమారం ఆటో డ్రైవర్ చేశాను. తర్వాత ఇంకా కార్ ట్రావెలింగ్ కూడా చేశాను.
మ్యాక్సిమం మన అబ్బాయిలు ఏం చేస్తారు మొత్తం అన్నీ చేశారు సిస్టర్ కదా.
అవును
నాకు చాలా నాకు కొరియర్ దాంట్లో చేసినప్పుడు కనిపించారు.
అవును బ్రదర్,
అప్పుడు తీసుకునే నెంబర్ ఎలాగ మిమ్మల్ని interview చేద్దామంటే అప్పుడు తర్వాత ఇప్పుడు zomato గా రీసెంట్గా నాకు కనపడ్డారు, అందుకు ఇప్పుడు interview చేయడం జరిగింది.
Thank you.
కానీ మీ స్టోరీ నాకు చాలా ఇన్స్పైర్గా అనిపించి మిమ్మల్ని interview చేద్దామని నాకు అనిపించింది. ఇన్
నేను నేను రావడానికి కారణం అయితే చాలా ఉడదెబ్బలు తిన్నాను చెప్పాలంటే.
అవునా?
అసలు నాకు నేను కొంతమందిని నమ్మి, మా మమ్మీ డాడీ మమ్మీ బతుకున్నప్పుడు నాకు చాలా చాలా అంటే చాలా ఇచ్చారు. బా గోల్డ్ అని అలాగే డబ్బులని చాలా ఇచ్చారు.
ఓకే,
సో కాకపోతే నన్ను కొంతమంది వ్యక్తులు నన్ను నమ్మించి చాలా డబ్బు నన్ను మోసం చేసి తీసేసుకున్నారు. ఇప్పటి వరకు అయితే నాకు ఎవరు ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఎవరు అడిగినా, ఎక్కడికి వెళ్ళినా, జాబ్ అడిగినా, ఎవరన్నా అప్పు అడిగినా ఇవ్వడానికి భయపడుతున్నారు. నాకంటూ వెనకాలంటూ ఆధారం ఏం లేదు. మొత్తం డిపెండ్ అయిందైతే జా zomato మీదే.
zomato
నా అనుకున్న వాళ్ళు కూడా నన్ను త్రోసేసారు బయటికి. ఇప్పుడు ఎవరు చూడ్డానికి కానీ పలకరించడానికి కానీ, నేను చనిపోయినా కానీ నన్ను చూడ్డానికి అయితే ఎవరు లేరు.
ఎవరు లేరండి ఇప్పుడు? ఓన్లీ మీరు మీరు సింగిల్గా ఉంటున్నారా?
ఎవరు సింగిల్గా ఉంటున్నాను.
ఓకే
యాక్చువల్లీ నేను అనాథని,
ఓకే, ఎవరు లేరండి ఇప్పుడు?
ఎవరు లేరు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది మీ అమ్మగారు చనిపోయి?
మా అమ్మగారు చనిపోయి అయితే టూ ఇయర్స్ అవుతుంది.
అవునా? ఓకే,
టూ ఇయర్స్ అంటే ఈ ఇయర్ వస్తే, సెప్టెంబర్ వస్తే త్రీ ఇయర్స్ అయిపోతుంది.
ఎవరో సిస్టర్ని నమ్మించి జాబ్ వేయిస్తారని చెప్పి అలా మోసం చేశారంట మరి.
యాక్చువల్లీ దానికి కూడా ఇంకోటి కూడా చెప్తాను. ఎందుకంటే నేను గుడ్డిగా నమ్మేశాను అవతల వాళ్ళని. నా సైట్ పేపర్లు కూడా తనఖా రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు ఇచ్చేసానండి.
ఓకే,
ఇప్పటివరకు నా సైట్ పేపర్లు కూడా నా చేతికి రాలేదు. అలాగే నా క్రెడిట్ కార్డులు కూడా వాడేశారు. అలాగే నా క్రెడిట్ ఒకళ్ళు ఒకళ్ళు అయితే నాకు షాప్ ఇప్పిస్తానని చెప్పారు.
ఎందుకు ఇచ్చారండి మీరు?
ఒకళ్ళు ఏదో చిన్న ప్రాబ్లంలో ఉన్నారంటే నేను ఇచ్చాను. సో అయితే నా ఇప్పటి వరకు అయితే నాకు రాలేదు.
ఓకే.
ఒక పూట తింటే ఒక పూట దొరకట్లేదంటే నేను ప్లాట్ఫామ్ కదా ఫుడ్ ఇచ్చే వాళ్ళ దగ్గర కూడా నేను ఫుడ్ తీసుకుని తినే స్టేజ్లోకి వచ్చేసాను మమ్మీ డాడీ లేకపోవడం కారణంగా.
అవునండి.
కానీ ఒకటే కోరుకుంటున్నా మీ అందరికీ, బతుకున్నప్పుడే తల్లిదండ్రులు చాలా ప్రేమగా చూసుకోండి. వాళ్ళు కోల్పోతే మాత్రం మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకే తెలియదు.
ఈ zomato ని ఎన్నుకోవడానికి కారణం ఏంటండి? ఎందుకు ఆ జాబ్ని వదిలేసి ఈ zomato లో ఉంటా కారణం?
జాబ్ను వదిలేయడానికి కారణం ఏంటంటే mummy daddy expire, mummy cancer, breast cancer మమ్మీకి.
Okay.
మమ్మీని చూడడానికైతే ఎవ్వరు లేరు.
Okay. ఓకే.
సో మమ్మీ చనిపోయిన తర్వాత నేను చాలా చోట్ల జాబ్లకు ట్రై చేశాను, ఎవరు నాకు జాబ్లు ఇవ్వలేదు.
ఓకే అండి.
ఎవరెవరైనా అడిగితే యాక్చువల్లీ కానిస్టేబుల్ చేసావు కదా మేము ఇవ్వము అని చెప్పేవాళ్ళు చాలామంది.
ఓకే. మీ అమ్మగారి కోసం ఆ జాబ్ని వదిలేసి వదిలేస్తారు.
అవును, zomato లో అయితే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ నైట్ ట్వెల్వ్ వరకు చేసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది. నేను అంత టైం వరకు చేయను, నైన్ వరకు చేస్తాను.
ఓకే అండి. ఓకే అండి.
సో నాకు వెనకాలంటూ ఎవరు లేరు, దీని మీద ఆధార్ డిపెండెడ్.
ఓకే. చుట్టాలు అలా ఎవరు లేరండి?
చుట్టాలంటే చేతిలో డబ్బు ఉన్నంతసేపు చూశారు, ఇప్పుడైతే ఎవరు చూడలేదు నన్ను. నా కష్టం మీద నేను బ్రతుకుతాను. అలాగే ఎవ్వరు మోసపోవద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. గుడ్డిగా నమ్మి మీరు మీరు మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఇప్పుడు నా తల్లిని కోల్పోయినట్టు ఎవరు కూడా తల్లిదండ్రులు ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోండి. అందరికీ మరీ మరీ చెప్తున్నాను, తల్లిదండ్రులు చనిపోయారా మనం మన బ్రతికి ఎలా ఉండదు మనకే తెలియదు.
లేనప్పుడే తెలుస్తుంది.
వాళ్ళు ఉన్నప్పుడు తెలియని విలువ లేనప్పుడు మాత్రం మనకు చాలా చాలా అంటే చాలా నరకలా కనిపిస్తుంది. వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయతలు మనకి ఎవరు చూపించరు. దయచేసి అందరికీ, గర్ల్స్ అందరికీ కోరుకుంటుంది ఇది ఒకటే, నాలాగే ఎవ్వరూ మోసపోవద్దు, అందరూ జాగ్రత్తగా ఉండండి.
సిస్టర్తో వెళ్ళి ఆవిడ ఎలా వర్క్ చేస్తున్నారో చూద్దాం. మీతో వస్తాం ఇప్పుడు మేడం, వెళ్తాం.
ఓకే.
సిస్టర్తో మనం వచ్చాం, ఆవిడ సర్వీస్ చేస్తున్నారు, మనం చూస్తున్నాం.
Okay sir.
Job ఎలా చేస్తున్నారని ఆవిడతో వచ్చాం. ఆవిడ అక్కడ డెలివరీ ఇస్తుంది, మనం వెయిట్ చేస్తున్నాం. చాలా యాక్టివ్గా చేస్తున్నారు సిస్టర్ మీరు.
Thank you.
తెప్పించారా?
Cash అండి.
తిప్పేవారండి మీరు.
టిప్ ఒకళ్ళు ఇస్తారు, ఒకళ్ళు ఇవ్వరు.
కానీ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు.
Thank you.
ఈవిడతో నేను తిరగలేకపోతున్నాను నిజంగా. ఆవిడ ఎక్కువ సంపాదిస్తున్నారు మాకన్నా.
కష్టపడతాము, మగవాళ్ళు కష్టపడరు.
అవునా, అది మరి కరెక్ట్.
అవునా?
ఇప్పుడు అంతా మీ మీదే ఉంది.
మీరు బద్దకించేసి ఫోన్లో కూర్చున్నాం, ఆడలో రూపాయి వస్తుందని కష్టపడతాం. అది మీ మగవాళ్ళు ఏం కష్టపడరు, అంతే కదమ్మా.
మేము కష్టపడతామండి.
మన ఆడవాళ్ళదే కష్టం అంతా.
అవును,
రైటింగ్ ఇమ్మని చెప్పండి మేడం.
చెప్ప మా పాపతో చెప్తాను, నాకు ఇష్టం రాదు, అదే పెడుతుంది మా అబ్బాయి పెడతాడు.
ఓకే
వాడు ఆఫీస్కి అబ్బాయి అడుగుతావో చెప్తాను.
ఓకే
కొట్టమని చెప్తారు, ఫోన్ నుంచే కదా కొడతారు.
మీకు మీకు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు.
అవునండి. జస్ట్ ఏదైనా ఆర్డర్ పడితే ఆర్డర్ తీసుకుని వెళ్ళిపోవటం. నైన్ వరకు చేస్తాను నేనైతే.
మార్నింగ్ చేసి మళ్ళీ నైన్ వచ్చేస్తారా?
నైన్ వరకు చేస్తాను.
నైన్ ఇంకా అయిపోద్దండి.
నైన్తో క్లోజ్ అయిపోద్ది. నైన్ థర్టీ నుంచి నేను ఆటో డ్రైవర్ చేస్తాను.
ఏంటి ఇది కాకుండా మళ్ళీ ఆటో,
అయ్యో మీ ముందే ఆర్డర్ పడ్డది.
ఏంటి ఇది కాకుండా మళ్ళీ ఆటో కూడా తోలుతారంటే ఈవిడ. ఊరి నాయన మనిషి కదా, ఇక రోబోట్లో చేస్తున్నారు ఈవిడ.
అవును.
ఏంటి ఆటో తోలుతారా? అద్దెకి తీసుకుంటారా? అద్దెకి తీసుకుని మరి ఆటో తోలుతారంట సిస్టర్. చాలా గ్రేట్. నెక్స్ట్ మనం అప్పుడు ఆర్డర్ పడింది, ఆర్డర్ తేవడానికి రెస్టారెంట్కి వెళ్ళాలి.
తినడానికి కూడా టైం ఉండదు
తెలుసా ఆ విషయం? మా ఫ్రెండ్స్ చాలా మంది చేస్తున్నారు.
అసలు. ఎలా చేస్తారో ఎవరికి తెలియదు. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో నాన్ స్టాప్ లేకుండా చేస్తాను. ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ బట్టి. పారిపోయిన వాళ్ళు పారిపోయిన వాళ్ళు డబ్బులు తీసి పారిపోయారు కదా, ఆ బాకీలు కట్టుకోవడానికి.
బాకీలు ఉన్నాయి ఇప్పుడు మీకు?
బాకీలు అంటే బయట వాళ్ళకి ఇచ్చాను కదా, అవి తీర్చడానికి నా దగ్గర అమౌంట్ లేదు.
ఓకే ఓకే.
ప్రజెంట్లీ ఈ zomato మీదే కడుతున్నాను. నర్సీపురం రైల్వే గేట్ దగ్గర పడ్డది ఆర్డర్,
మరి ఎక్కడ ఆగారు?
ఇక్కడ తీసుకోవాలి.
డెలివరీ జాబ్ అంటే ఓపిక ఉండాలి, సహనంగా తిరిగితేనే చెయ్యాలి. చాలా ఓపిక ఉండాలి ఈ జాబ్కి.
హలో మేడం, zomato అండి, మీ లొకేషన్ బయట ఉన్నాను.
డిఎన్ఆర్ కాలేజ్కి లేడీ delivery girl వచ్చి లేడీస్ హాస్టల్ దగ్గర ఇస్తున్నారు. రికార్డ్ ఎలా ఉండదు కాబట్టి చూపించట్లేదు, దొరికినంత మంది రికార్డ్ చేస్తున్నాం. టాస్క్ కంప్లీట్ అండి.
లేదండి, ఇంకా చేయాలి. నైన్ వరకు
ఇప్పుడే చేస్తారు?
నైన్ వరకు
ఇంకా సిస్టర్ నైన్ వరకు చేస్తారంట. కానీ zomato లో తిరగాలంటే ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి,
డెలివరీ జాబ్లో తిరగంటే మధ్యలో.
ఓపిక ఉండాలి, విసుగు ఉండకూడదు
అవునా,
కస్టమర్తో. కొంతమంది అయితే లొకేషన్స్ తప్పు పెడతారు అని అప్పుడు కూడా.
మంచిగా మాట. అవునవును, అది మరి చూసాను. ఇక్కడైతే ఎక్కడో పెడతారు లొకేషన్.
హీరోలా నడుచుకుని వెళ్తున్నాడు లైన్.
లోపల చూపించట్లేదు, జనాలు నాకు చూపించట్లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీగా ఫీల్ అవుతారని లోపల రికార్డ్ చేయట్లేదు. ఎన్ని చేశారు ఇప్పుడు వచ్చి?
ఆ?
ఎన్ని చేశారు ఇప్పుడు?
తొమ్మిది.
తొమ్మిది చేశారా? ఫుడ్ రావడానికి టైం పడుతుందని వెయిట్ చేస్తున్నాం మేము. Okay sister, thank you.
Thank you.
మీ విలువైన సమయాన్ని మాతో గడిపినందుకు చాలా ఓపిక మా మాకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు సిస్టర్.
Thank you. Thank you so much.
Thank you. మీరు ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Okay అయితే ప్యాకప్.